ఇలా మంచి మంచిగా ఆర్గానిక్గా మంచిగా మన గార్డెన్లో చాలా పువ్వులు అయితే పూస్తాయన్నమాట. మీరే చూడండి ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉన్నాయో. అలా పొద్దు పొద్దున్నే మన చేతులతో ఇంత ఫ్రెష్ పువ్వులు తీసుకొని పోయి దేవుడి దగ్గర పూజ చేసి అలా మన కోరికలు తీర్చుకోవచ్చు అనమాట. కోరికలు తీర్చుకోవచ్చు అని కాదు, కానీ ఇంట్లో గ్రీనరీ ఉంటే అదొక ఆనందం, అదొక సంతోషం. అందుకే చాలా మందికి చెప్తాను మొక్కలు పెంచడానికి ట్రై చేయండి అని. ఎంత క్యూట్ ఉన్నాయి కదా, హార్వెస్ట్ చేసేద్దాము. ఇది మల్టీ కలర్ అన్నమాట. అయ్యో సిజర్ తెచ్చుకోలేదే, ఏం కాదులే. ఇట్లా కట్ చేసుకుంటే మనం ఈ గులాబీలని ఈ నెక్స్ట్ వచ్చే బర్డ్స్ బాగుంటాయి అన్నమాట. సో అట్లా ఇదిగో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి పువ్వులు. అలాగే ఇది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. Hello, good morning, welcome to my channel. ఈరోజు కొన్ని గులాబీ పువ్వులు అయితే ఉన్నాయి, హార్వెస్ట్ అయితే చేసేద్దాము. సో చూడండి ఒక ఏడెనిమిది గులాబీలు అయితే వచ్చేలా ఉన్నాయి. సో హార్వెస్ట్ చేద్దాము. అంతకన్నా ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ ఆప్షన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి. సో మళ్ళీ ఇంకా వర్షాలు అయితే అయిపోయినాయి, ఇప్పుడిప్పుడే మంచిగా ఎండలు స్టార్ట్ అయినాయి. ఇంకా మన మొక్కలు బాగుంటాయి. వాటర్ అంటే మనం ఎలాగో పోస్తాము, బట్ వర్షాలే ఎక్కువ అవడం వల్ల చాలా టఫ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ లోపల ఒక రెండు గులాబీ పువ్వులు ఉన్నాయి, ఇదిగో చూడండి, ఇదో ఎంత క్యూట్ ఉన్నాయి కదా. హార్వెస్ట్ చేసేద్దాము. ఇది మల్టీ కలర్ అన్నమాట. అయ్యో సిజర్ తెచ్చుకోలేదే, ఏం కాదులే. ఇట్లా కట్ చేసుకుంటే మనం ఈ గులాబీలని ఈ నెక్స్ట్ వచ్చే బర్డ్స్ బాగుంటాయి అన్నమాట. సో అట్లా ఇదిగో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి పువ్వులు. అలాగే ఇది కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఎల్లో గులాబీ చూడండి, ఆరెంజ్ ఎంత బాగుందో. ఇక్కడ కింద ఇంకొక గులాబీ ఉంది, సేమ్ మల్టీ కలరే అన్నమాట. చాలా బాగుంటాయి ఇవి, ఎక్కువ పూలు పూస్తాయి. కాకపోతే మనం జాగ్రత్తగా కట్ చేసేసుకోవాలన్నమాట. మన ఫేవరెట్ పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి, ఒక రెండు వచ్చినాయి. అలాగే బర్డ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే మనం హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇదో చూడండి, ఇవి ఇవి రెండు మూడు రోజులు అంటే బాగా ఫ్లవరింగ్ వచ్చిన రెండు మూడు రోజులైనా కూడా ఉంటాయన్నమాట. మంచి కలరు, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. నాకైతే చాలా ఇష్టము. మీకు ఫే మీ ఫేవరెట్ కలర్ రోజెస్ ఏవో కామెంట్ చేసేయండి. అంటే మన ఫేవరెట్ కలర్స్ వేరే ఉంటాయి, బట్ ఇట్లా ఫ్లవర్స్లో వచ్చేసరికి కొంచెం ఇంకొంచెం డిఫరెంట్గా అయిపోతాయి అన్నమాట. యాక్చువల్లీ ఇది మెరూను, కానీ ఎందుకో ఈరోజు సడన్ సర్ప్రైజ్గా పింక్ కలర్లో వచ్చినాయి ఫ్లవర్ ఫ్లవర్స్. అయ్యో కొంచెం ఎక్కువగానే ఇదిగో ఇలా పువ్వుకు చూడండి, ఇలా కింద ఇలా వచ్చింది. ఇలా రాకూడదు, దీనికోసం ఏమన్నా న్యాచురల్గా ట్రై చేయాలన్నమాట మందులు. సో చూద్దాము. దీనికి మెరూన్ ఫ్లవర్ రావాల్సింది, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయింది. అలాగే ఆరెంజ్ ఫ్లవర్స్ కూడా రెండు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేద్దాము. కింద కొన్ని కనకాంబరాల పువ్వులు వచ్చినాయి, కానీ ఇవి ఇంకా ఇప్పుడే వద్దు, ఇప్పుడే హార్వెస్ట్ చేద్దాం, ఉన్నిద్దాము. నెక్స్ట్ టైం చాలా వస్తాయి కదా, అప్పుడు హార్వెస్ట్ చేద్దాము. ఇంకా కొన్ని బర్డ్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా వస్తాయి నెక్స్ట్కి. చిన్న చెట్లైనా ఎక్కువ ఎక్కువ పువ్వులు వస్తున్నాయి. ఇప్పుడైతే రెండు పెద్దవి ఆరెంజ్ గులాబీలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసేద్దాము. ఇదిగో చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, కొంచెం చూసుకొని హార్వెస్ట్ చేయాలా, లేదంటే కొమ్మలు విరిగిపోతాయి. చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రెండు ఆరెంజ్ గులాబీలు అయితే వచ్చినాయి, కానీ ఇవి చాలా బాగున్నాయి చూడ్డానికి, మంచి ఒరిజినల్ కలర్తో వచ్చినాయి అనమాట. అలాగే మొత్తం పువ్వు మొత్తం పూసింది, ఇక్కడ పడిపో. ఎంతమందికి మొక్కలంటే ఇష్టం? ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, సో వీలైతే కొంచెం హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. చూడండి ఎంత రెడ్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఈ రెండు ఫ్లవర్స్. నిజంగా నాకే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇలా మంచి మంచిగా ఆర్గానిక్గా మంచిగా మన గార్డెన్లో చాలా పువ్వులు అయితే పూస్తాయన్నమాట. మీరే చూడండి ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉన్నాయో. అలా పొద్దు పొద్దున్నే మన చేతులతో ఇంత ఫ్రెష్ పువ్వులు తీసుకొని పోయి దేవుడి దగ్గర పూజ చేసి అలా మన కోరికలు తీర్చుకోవచ్చు అనమాట. కోరికలు తీర్చుకోవచ్చు అని కాదు, కానీ ఇంట్లో గ్రీనరీ ఉంటే అదొక ఆనందం, అదొక సంతోషం. అందుకే చాలా మందికి చెప్తాను మొక్కలు పెంచడానికి ట్రై చేయండి అని. ఇంకా రండి మనం ఏమేమి హార్వెస్ట్ చేసినామో ఒకసారి మీకు చూపిస్తాను. సో ఈరోజు అయితే ఇదే అనమాట హార్వెస్ట్. ప్లేట్ నిండా మొత్తం కలర్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. మీరే చూడండి, orange, pink, maroon, yellow, multi colour. ఇదిగో చూడండి మల్టీ కలర్ గులాబీలు, ఆరెంజ్ గులాబీలు, పింక్ గులాబీలు, ఎల్లో, ఇలా మొత్తం ప్లేట్ అంతా కలర్ఫుల్గా వచ్చేసింది అనమాట. ఫ్రెష్గా ఈరోజు సింపుల్ హార్వెస్ట్, కానీ మంచి మంచి కలర్ఫుల్ గులాబీలు అయితే వచ్చినాయి పూజకి సరిపడా. మీరు కూడా అంతే పూలు కొనుక్కోకుండా ఇలా పూజకి ఇంట్లోనే నీట్గా పెట్టుకున్నారంటే, ఒక పది గులాబీ చెట్లు పెట్టుకున్నారంటే ఒక ఏడెనిమిది పూస్తాయి రోజు అనమాట పువ్వులు. ఇలా హ్యాపీగా పూజ చేసేసుకోవచ్చు. అలాగే మొక్కలు పెంచుకుని ఒక ఫీల్ కూడా ఉంటుంది అనమాట. సో ఇది మన కలర్ఫుల్ హార్వెస్ట్. మీకు నచ్చింది అనుకుంటున్నా హార్వెస్ట్. అండ్ మీ ఫేవరెట్ గులాబీ ఏదో కామెంట్ చేసేయండి. అండ్ అలాగే ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి చూడండి. అలాగే ఒక హైప్ బటన్ ఆప్షన్ ఉంటుంది, అది నాకే ఇవ్వండి. అంటే చిన్న ఛానల్ వాళ్ళకి హెల్ప్ హెల్ప్ అవుతుంది అనమాట. పెద్దవాళ్ళకి అవ్వినా అవ్వకపోయినా ఏం ఫరక్ పడదు, కానీ చిన్న ఛానల్ వాళ్ళకి అది కొంచెం బూస్ట్ని ఇస్తుంది అనమాట. ఓకే, మరి ఇది మన హార్వెస్ట్ ఈరోజు. నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye bye.